Chirala bus stand దగ్గర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ముక్కోనపు పార్కు దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గడియార స్తంభం దాకా చేనేతలతో పాదయాత్రగా వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులు నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ మరియు ఆప్కో చైర్మన్ సజ్జా హేమలత, కూటమి నాయకులు మరియు చేనేత కార్మికులు ఈ సందర్భంగా మాట్లాడుతూ చేనేతలకు మొదటి నుంచి చేయూతనిచ్చేది తెలుగుదేశమేనని చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ అన్నారు. చేనేతలకు గతంలో రుణమాఫీ చేసిన ఘనత చంద్రబాబుదేనని గుర్తు చేశారు. చంద్రబాబు స్ఫూర్తితో చేనేతల ఇళ్లకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్ కు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు మంత్రి లోకేష్ కృషి చేశారన్నారు. అలాగే మన శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య చీరాల నందు టెక్స్టైల్ పార్క్ ఏర్పాటుకు కృషి చేస్తున్నారని అన్నారు.
గారికి ఈ రోజున మన తెలుగుదేశం పార్టీ, జనతా జనసేన, భారతీయ జనతా పార్టీలు నాయకుల మన చీరాల నియోజకవర్గ అధికార ప్రతినిధి శ్రీ మద్దులూరి మహేంద్రనాథ్ గారి సారథ్యంలో ఈ రోజున పాలాభిషేకం నిర్వహిస్తున్నారు. Telugu Desam party, Janasena party, B J P కార్యకర్తలు, నాయకులు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం కార్యక్రమానికి గొప్ప ర్యాలీ బయలుదేరి వస్తున్నారు. కావున యావన్ మంది Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. రవీంద్ర గారు జీరో సెవెన్ డబల్ వన్ కారు మన ట్రాఫిక్ అడ్డంగా ఉంది, తీయమని చెప్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.